మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. శ్రీపీఠంలో శ్రీ పరిపూర్ణానంద సరస్వతి ఆధ్వర్యంలో సకల కుంకుమార్చన పూజ ఘనంగా జరుగుతోంది. గత సంవత్సరం కంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ సంవత్సరం మరింత ఎక్కువగా కూడా ఏర్పాట్లు చేశారు. మనతో పాటు
అర్చన దీని యొక్క ప్రధానమైనటువంటి అంశం. రెండవది, ఈ మహాశక్తి యాగంలో విశేష హోమాలు ఉంటాయి. బగళాముఖి హోమము, ఏ రోజుకు ఆ రోజు ఒక్కొక్క విశేష హోమాలతో లక్షల సంఖ్యలో హోమాలు కూడా అవుతూ ఉంటాయి. రుద్రహోమం అది. ఇవన్నిటికంటే ఈసారి ప్రత్యేకంగా సాయంత్రం లక్ష పసుపు కొమ్ములతో అర్చన, ఈరోజు ఒకరోజు లక్ష నిమ్మకాయలతో అర్చన, ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో అక్కడ అర్చన అమ్మవారికి జరిగేది ఉంటుంది. రేపు ప్రత్యేకంగా అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి యొక్క చేతిలో ఉండేటువంటి ఆయుధంగా భావించే ధనుర్బాణాలు రెండు కూడా, వెండి ధనుస్సు, బంగారు బాణము, ఇవి శ్రీపీఠానికి విచ్చేస్తుంది. ఇక్కడ సందర్శించిన తర్వాత, భక్తులు సందర్శించిన తర్వాత దాన్ని చూసి ఇక్కడ కూడా దానికి ప్రత్యేకంగా దానికి సంకల్పించి పూజ చేసి పంపిస్తాము. కాబట్టి రేపు సాయంత్రం ఆ కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ యాగంలో జరగబోయేది శరన్నవరాత్రులు కాబట్టి శ్రీపీఠం ఆరంభించినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదట సరస్వతి పూజ సామూహికంగా విద్యార్థుల్ని వాళ్ళు మోటివేట్ చేసి తీసుకొచ్చి చేసినటువంటి కార్యక్రమం కాకినాడలో ప్రారంభమైంది. అది ఈసారి ఇరవై నాలుగు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఒకే ప్రాంగణంలో కూర్చుని మూడు కోట్ల సరస్వతి పూజని చేసుకోబోతున్నారు. మూడు కోట్లు. అంతేకాకుండా అమ్మవారి యొక్క అష్టమి తిథి నాడు అరవై నాలుగు వేల మంది మహిళలు అన్ని ప్రాంతాల నుంచి రాబోతారు. అరవై నాలుగు వేలకి మేము పరిమితం చేశాం, కానీ అది చాలా మా చేయి దాటిపోయిన పరిస్థితి. కానీ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఎంతమంది వచ్చినా పోలీస్ శాఖ కూడా దానికి పూర్తిగా రక్షణ వాళ్ళ యొక్క కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు.
గతంతో పోల్చుకుంటే అంటే గత సంవత్సరం మీరు అనుకున్న దానికంటే అధికంగా భక్తులు వచ్చారు. ఈ సంవత్సరం అంతకు మించి ఉన్నారు. సో దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే భోజన వసతిని కూడా కల్పిస్తున్నారు కదా.
ఒకసారి మీరు భోజన వసతులన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకోండి. అన్ని రకాలుగా వాలంటీర్స్ కూడా గతంలో మాకు ముప్పై రోజుల పాటు తొమ్మిది వందల మంది పనిచేస్తే ఈసారి వాలంటీర్లు పదమూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు విత్ ఐడి కార్డ్స్ అన్నిటితోటి. సో కాబట్టి వాలంటీర్లకి కొరత లేదు సేవ చేసే వాళ్ళకి. అలాగనే భక్తులు కూడా ఇక్కడ ప్రధానంగా ఒక క్రమశిక్షణకు అలవాటు పడ్డారు. అంటే మొట్టమొదట హిందూ ధర్మానికి మనం ఈరోజు కావాల్సింది ఏంటంటే ఒక క్రమశిక్షణ.
మిగతా మతాలలో మిగతా వాటిల్లో ఉన్నటువంటి ఆచారాలు వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి, ఇందులో ఉండేవి ఇందులో ఉంటాయి. కానీ మనుషుల్లో అలవడి అలవడాల్సింది క్రమశిక్షణ. రెండవది అవతల వాళ్ళకి మనం అసౌకర్యం కల్పించకూడదనే వాల్యూ, విలువ. ఇది రెండు మహాశక్తి యాగం ద్వారా నేర్పుతూ ఉన్నాం. సో ఇది రెండు వస్తే సమాజంలో చాలా పెద్ద మార్పుని మనం ఆలోచించవచ్చు, ఆశించవచ్చు.
శతకోటి కుంకుమార్చన అలాగే యాగాల్లో భాగంగా ఆ రుద్రాభిషేకం, రుద్ర హోమం అనేది ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం కుంకుమార్చనతో పాటు నిత్యం సాయంత్రం కూడా యాగాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రుద్ర హోమం అనేది విశిష్టంగా చెప్పుకోవచ్చు. అసలు ఏ విధంగా నిర్వహిస్తారు, ఎంతమంది ఈ కార్యక్రమాన్ని చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. నమస్తే అండి. రుద్ర హోమం అనేది అంటే ఇక్కడ అనేక హోమాలు చేస్తూ ఉంటారు ఈ నవరాత్రుల్లో భాగంగా. రుద్ర హోమానికి ఉన్న విశిష్టత ఏంటి, ఎంతమంది చేస్తారు?
రుద్రహోమం అనేది ఇరవై ఏడు మందితోటి జరుగుతోందండి. ఇలాగా ఇంకా ఋత్వికులతోటి అందరితోటి అలాగా ఇరవై ఏడు మందితోటి ఇక్కడ పిల్లలు ఇక్కడ శ్రీపీఠంలోనే చదువుకుంటున్నారు. ఈ పిల్లలంతాను వీళ్ళందరితో కలిపి రుద్రహోమం, నక్షత్ర హోమం, అలాగే మనకి ఇక్కడ చండీ హోమం కూడా చేస్తున్నారు. మొత్తం అంతా ఋత్వికులు కూడా బయట నుంచి కూడా వచ్చారు, పదిహేను మంది వరకు వచ్చారు. అలాగే బగలాముఖి హోమానికి కూడా వచ్చారు అంతాను, ఉజ్జయిని నుంచి అక్కడి నుంచి పరిసర ప్రాంతాల నుంచి వచ్చారు. ఇప్పుడు రుద్రహోమం అనేది జరుగుతుంది ప్రతిరోజు. అయుత సంఖ్యాకం అంటే లక్ష రుద్రహోమాలు జరగాలని స్వామివారి సంకల్పం, అలాగా అందుకని ఇక్కడ అది జరుగుతుంది, రుద్రహోమం జరుగుతుందండి.
ఏ టైం నుంచి ఏ టైం వరకు జరుగుతుంది?
ఉదయం ఇప్పుడు తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు జరుగుతోందండి రుద్రహోమం అనేది ప్రతిరోజు. అదే
అంటే బయట భక్తులు కూడా ఈ హోమంలో పాల్గొనొచ్చా?
బయట వాళ్ళకి విడిగా ఏర్పాటు చేశారండి. దీంట్లో ఈ యాగశాలలో ఋత్వికుల వరకే ప్రవేశం వరకు, ఋత్వి యాగశాలలో మాత్రం ఋత్వికుల వరకు అంటే దిగ్బంధన దీక్షా వస్త్రాలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళందరి వరకు చేస్తున్నారండి దీంట్లో యాగశాలలో.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే నమో నమః. వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ ఐశ్వర్యాంబికా సమేత శ్రీ సుందరేశ్వర స్వామినే నమో నమః.
చూసారు కదా, అయితే హోమాల్లో భాగంగా రుద్ర హోమం విశిష్టంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం రుద్ర హోమం జరుగుతూ ఉంటుంది. ఈ హోమాన్ని ఇరవై ఏడు మంది కలిసి ఈ హోమం నిర్వహిస్తూ ఉంటారు. అయితే హోమశాలను దూరం నుంచి చూసేందుకు మాత్రమే అవకాశం ఉంది. సాధారణ వాళ్ళ ప్రజలకి లోపలికి వచ్చే అనుమతి లేదనమాట. అయితే హోమాలు మాత్రం విశిష్టంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో భాగంగా అనేక కార్యక్రమాలు ఇక్కడ చేపడుతూ ఉంటారు. వీటన్నిటిని వీక్షించేందుకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఉదయం కుంకుమ పూజలో పాల్గొనేందుకే కాకుండా ఎవరైనా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా దూరం నుంచి ఈ కార్యక్రమాన్ని వీక్షించే అవకాశాన్ని కల్పిస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుష్ఠి, SumanTV, Kakinada.